Hi viewers, this is Keerthana from Politikos. ప్రస్తుతం మనం ఉన్నాము సుదర్శన్ థియేటర్ దగ్గర. జనరల్ గానే ప్రతి మంత్ that ఈ మధ్య కాలంలో రీ రిలీజ్ మూవీస్ ఎక్కువ అయ్యాయనే చెప్పొచ్చు. ఆ తరుణంలోనే ఈ రోజు naa autograph sweet memories Ravi Teja నటించినటువంటి మూవీ, భూమిక, మల్లిక, గోపిక ఈ ముగ్గురు హీరోయిన్స్ తో ఈ మూవీ కూడా చాలా బాగుంది. అప్పట్లో ఆ మూవీ వచ్చినప్పుడు Ravi Teja ఫ్యాన్స్ కానివ్వండి, ముఖ్యంగా హీరోయిన్స్ కి కూడా ఫ్యాన్స్ అయ్యారు. అండ్ ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ రీ రిలీజ్ అయ్యింది కాబట్టి ఈ రోజు ప్రేక్షకులు ఏమంటున్నారు, ఆ రోజు చూసినటువంటి ఫీల్ ఈ రోజు వస్తుందా లేదా, వారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం.
నా పేరు రాజ్ కుమార్ అండి. Ravi Teja కి చాలా వీరాభిమాని అండి. ఈ సినిమా రీ రిలీజ్ అనగానే నాకు ఎనలేని సంతోషం వచ్చిందండి. ఎందుకంటే అదొక జ్ఞాపకం అండి, చెదిరిపోయిన జ్ఞాపకం, చిన్ననాటి జ్ఞాపకాలు, మధురైన జ్ఞాపకాలు. Old days are gold days అంటే చూసినా నిజంగా ఇదండి. ఈ యొక్క సినిమా ఒక అద్భుతం అండి నిజంగా. Thanks of
First time release అయినప్పుడు చూసారా movie?
first time release అయినప్పుడు అంటే నేను అంత మెచ్యూర్ కానీ, అంటే పెద్ద స్మాల్ ఏజ్ అండి, టీనేజ్ పర్సన్ అండి. సో అందుకే అని చెప్పేసి ఇప్పుడు ఈ టైంలో రిలీజ్ చేస్తారు కాబట్టి చాలా సంతోషంగా ఉందండి. థియేటర్లో చూసాను కాబట్టి చాలా హ్యాపీగా ఉందండి.
బాగుందండి మూవీ.
అంటే ఇన్ని ఇయర్స్ తర్వాత రీ రిలీజ్ కి వచ్చారు కదా, సో ఎలా అనిపిస్తుంది?
ఎట్లయినా అది ఆల్వేస్ క్లాసిక్ మూవీ, బాగానే ఉంది.
ఓకే, అంటే ఇంకేమైనా కొత్తగా అనిపించిందా? ఫీల్ కానివ్వండి, ప్రేక్షకులు కానివ్వండి, అల్లరి కానివ్వండి, అట్లా
ఆ అంతే ఎంజాయ్మెంట్ అంతే అనిపించింది అండి. బాగుంది మూవీ.
ఏమి ఇష్టం మీకు ఎక్కువ ఈ మూవీలో?
Mass Maharaj, always mass Maharaj.
mass mass Ravi Teja గారు అంటే ఇష్టం. ఓకే, సాంగ్స్ వైజ్ ఏ సాంగ్ అంటే ఇష్టం?
అది ఆ పాట ఏం బావ, మన్మధుడే, ఆ పాట అంటే ఇష్టం అండి.
వచ్చా పాట వచ్చా?
ఆ రాదండి.
కాదా? ఓకే, మీరు Ravi Teja ఫ్యాన్?
ఆ Ravi Teja ఫ్యాన్ అండి.
ఓకే, Ravi Teja గారి ఇంకేదైనా మూవీ రీ రిలీజ్ అవ్వాలంటే ఏం కోరుకుంటారు?
విక్రమార్కుడు, విక్రమార్కుడు మెయిన్ గా రీ రిలీజ్ కావాలి.
ఓకే, సో అవునా?
అది పది సార్లు వేసినా చూస్తామండి. ఆ ఓకే అండి.
ఓకే, మీకు ఎలా అనిపించింది?
బాగుందండి.
ఓకే, అంటే ఏం బాగా నచ్చింది స్పెషల్ గా మూవీలో?
ఆ?
ఏది బాగా నచ్చింది?
మ్మ్.
డైలాగ్స్ కానీ, సాంగ్స్ కానీ, ఏ సీక్వెన్స్ కానీ, ఏం బాగా నచ్చింది?
నాకైతే తమిళ అమ్మాయి లవ్ స్టోరీ బాగా నచ్చిందండి.
తమిళ అమ్మాయి లవ్ స్టోరీ బాగా నచ్చింది.
ఆ, yes, అవును.
ఓకే, సో మీ లైఫ్ లో కూడా అట్లాంటి ఎవరైనా అమ్మాయి?
ఎప్పుడు ఇంతవరకు ఫేస్ చేయలేదండి అట్లాంటి.
ఓకే, అంటే కొంచెం కనెక్ట్ అయ్యారా?
బాగా బాగా నచ్చిందండి, అంతే నచ్చింది.
సో ఓవరాల్ గా ఈ మూవీ ఇప్పుడు రీ రిలీజ్ అవ్వడం మంచి పాయింట్ అంటారా?
ఆ, అవునండి.
ఓకే, సో నెక్స్ట్ ఏ మూవీ కోసం?
విక్రమార్కుడే అండి, పక్కా విక్రమార్కుడు మళ్ళీ.
చాలా ఫీల్ గుడ్ మూవీ మేడం. నేను ఆ చిన్నతనంలో ఉన్న అన్ని ఫీల్ గుడ్స్ మూవీ అన్ని గుర్తుకొచ్చినాయి సినిమా నుంచి. అసలు ఈ సినిమా ఇరవై ఏళ్ళ నుంచి ఇప్పటి వరకు ఈ సినిమా ఫ్రెష్ గా రిలీజ్ అయినట్టు అనిపిస్తుంది ఈ మూవీ ఇప్పుడు చూస్తే. బా ఎంత హ్యాపీగా ఉందో ఇలాంటి సినిమా చూసి. Eight o'clock eight o'clock వచ్చినేమో అనిపించింది. ఎయిట్ ఓ క్లాక్ షో, ఇది ఎయిట్ ఓ క్లాక్ షో లా లేదు, ఇది ఎయిట్ ఓ క్లాక్ షో లా లేదు, ఫ్రెష్ గా రిలీజ్ అయినట్టుంది సినిమా. బాబా
ఓకే, స్టోరీ ఎక్కడ బాగా నచ్చింది మీకు? ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు కదా, సో ఎక్కడ
లతిక అద్దిన బోర్డర్ అద్దడం చాలా చాలా అంటే చాలా బాగుంది సినిమా.
Ravi Teja గారిలో మీకు ఇష్టమైన యాక్షన్
యాక్షన్ సీన్స్ అంటారా? లేదా విక్రమార్కుడు మళ్ళీ రిలీజ్ చేస్తారు, విక్రమార్కుడు చాలా బాగుంటది. ఇంకా ధమాకా కూడా బాగుంది.
మూవీ చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత మంచి సినిమా చూసినట్టు అనిపించింది. గోల్డెన్ డేస్ అన్ని గుర్తు చేసుకున్నాం ఈ మూవీ చూసినందుకు. చాలా బాగుంది.
అంటే మీ మెమరీస్ మీకు ఏమైనా గుర్తొచ్చాయా?
ఆ, చాలా స్కూల్ డేస్ కానీ కాలేజ్ డేస్ కానీ అందరికి లైఫ్ లో అందరికీ ఉన్నట్టే ఉన్నాయి మెమరీస్. చాలా బాగుంది.
మీ లైఫ్ లో కూడా స్కూల్లో
ఆ, అందరికీ ఉన్నట్టే ఉన్నాయి, అందరికీ ఉంటాయి లవ్ అందరికీ ఉంటాయి. రాజు లేక రాజు మహారాజు.
చాలా బాగా అనిపించింది మేడం మూవీ. చాలా రోజు అంటే చిన్నప్పుడు అప్పుడు చిన్నగా ఉండే, ఇప్పుడు మళ్ళీ చూస్తే మొత్తం మెమరీస్ అన్ని అట్లా గుర్తొచ్చి ఒక నిమిషం లైట్ కొంచెం ఎమోషనల్ అయ్యి సినిమాని అయితే అసలు ఫ్రెష్ గా చూసినట్టుంది మేడం. ఇన్ని ఇయర్స్ అయినా కూడా చాలా బాగా అనిపించింది మేడం. అన్ని ఒకసారి టెన్త్ క్లాస్, మళ్ళీ ఇంటర్ డేస్, అట్లా కాలేజ్ డేస్ అన్ని గుర్తొచ్చినాయి. చాలా బాగా అనిపించింది. మంచి హ్యాపీ ఫీలింగ్.
చాలా మంచి మంచి మూవీస్ కూడా వస్తున్నాయి కదా. సో రీ రిలీజ్ that పాత మూవీ ట్వంటీ ఇయర్స్ తర్వాత around twenty two twenty three years తర్వాత మళ్ళీ ఈ మూవీ రిలీజ్ అయింది కాబట్టి ఫ్రెష్ మూవీస్ తో చూస్తే ఈ మూవీ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. ఇది ఎప్పటికీ మళ్ళీ ఫ్రెష్ గా చూసినట్టుంది మేడం.
మళ్ళీ ఫ్రెష్ చూసినట్టుందండి. మళ్ళీ కొత్త ఫ్రెష్ చూసినట్టుంది.
ఇంకొక టెన్ ఇయర్స్ అయినా రీ రిలీజ్ అయినా ఇదే క్రేజ్ ఉంటది హండ్రెడ్ పర్సెంట్. ఆయన డైహార్డ్ ఫ్యాన్, నేను ఆయన ఫ్యాన్. ఎందుకంటే నిజంగా ఆ మూవీకి చాలా మంది fans madam. Fans autograph అందరి సినిమా, ప్రతి ఒక్కరు మూవీ అది.
త్రీ క్యారెక్టర్స్ లో ఏది ఇష్టం ముగ్గురు హీరోయిన్స్ లో?
ఆ, మూడు ఇష్టమే మేడం. ఒక్కటి చెప్పు. ఏంది దానికి రెండు ఫ్రెండే లవ్ లవ్వే.
స్కూల్లో ఇంటర్ లో డిగ్రీలో అట్లా అందుకే కనెక్ట్ అయ్యారు అనుకోవచ్చా?
స్కూల్ the కొంచెం అది ఒక రకం కామెడీ ఉంటది అన్ని మేడం. ఇక ఏంది దాని కాలేజ్ the ఇక లతిక ఫేవరెట్ ఇక లతిక లవ్ స్టోరీ కేరళ.
ఆ రోజు మిస్ అయిపోయాను అనుకో, ఈ రోజు బాగా చ- చూసాం సార్. అంటే ఆ రోజు మిస్ అయిపోయాను, టీవీలో చూసినాం ప్రతిసారి మిస్ అయిపోయినాం అనుకుంటుండే, కానీ ఆ సంతోషం ఈ రోజు ఫుల్ఫిల్ అయింది.
మొత్తానికి ఇప్పుడు మాకు తీరిపోయింది.
అవునా?
ఆ హ్యాపీనెస్ ఈ రోజు ఫుల్ఫిల్ అయింది. Thanks Maharaj. ఇలాంటి సినిమా మా Ravi Teja కి సెట్ అయింది. చాలా బాగుందండి సినిమా.
ఆయన కూడా చాలా ఇష్టం మేడం ఈ సినిమా.
ఈ రో-
Ravi Teja గారికి Ravi Teja గారికి చాలా ఫేవరెట్.
Ravi Teja గారికి ఫుల్ ఇష్టం.
ఆయన ట్వీట్ కూడా చేశారు. ఆయన ఆయన ట్వీట్ కూడా చేశారు, ఈ సినిమా నాకు స్పెషల్ సినిమా, నా హార్ట్ కి దగ్గరైన సినిమా అని చెప్పి. ఆ సినిమా చూస్తుంటే మాకు అసలు ఎట్లా అంటే మేడం ఒక నిమిషం వెళ్ళిపోయినాం మేము మొత్తం. ఇప్పుడు బిగ్ స్క్రీన్ లో చూస్తుంటే
అంటే జనరల్ గా ఈ మూవీలో Ravi Teja గారు ఇద్దరు అమ్మాయిలను లవ్ చేస్తారు, ఇద్దరిని పెళ్లి చేసుకోలేకపోతారు, లాస్ట్ లో అరేంజ్డ్ మ్యారేజ్ కి ఫిక్స్ అవుతారు. సో అట్లాంటి ఒక కాన్సెప్ట్ ని తీసుకొని ఈ రోజు ఉన్న ఈ యూత్ ఏమంటారు? ఓకే లవ్ వెళ్ళిపోతే వెళ్ళిపోయింది, arranged marriage is the best అంటారా? ఎలా అనుకోవచ్చు?
అక్కడికైనా మోటివేషన్ ఉంది కదా మేడం. ఒకవేళ అలా అలా హీరో సక్సెస్ కాకపోయినా సరే తనకంటూ ఒక ఫ్రెండ్ దొరికి మోటివేషన్ లా ఈ సినిమా మోటివేషన్ గానే భావించవచ్చు. అందులో తప్పలేదు, చాలా బాగుంది మొత్తానికి.
నేనేం చెప్తా మేడం,
అవునా? మీ లైఫ్ లో ఎవరైనా అట్లా ఫ్రెండ్ గానీ లవ్ గానీ ఉన్నారా?
లేదు మేడం, అలాంటి అలాంటి.
ఉంటాయి కదా మేడం, ఉంటాయి. స్కూల్ డేస్ లో కాలేజ్ డేస్ లో కంపల్సరీ ఉన్నాయి బ్రేకప్స్ అయినాయి,
ప్రతి ఒక్క ప్రతి ఒక్క కాలేజ్ స్కూల్ డేస్
కాలేజ్ డేస్ ఉన్నాయి.
అయిపోయింది ఇప్పుడు.
లో వాళ్ళు ఎవరు ఉంటారు మేడం,
అవునా?
స్కూల్లో బ్రేకప్ అవుతుంది మేడం, ఇంటర్ లో
లవర్ ఉంటారు. బట్
అయితే మీ సీన్స్ మీరే చూసుకున్నారా?
బ్రేకప్ చూసుకున్నా మేడం. నేనైతే నా ఎక్స్ అందరిని నా ఎక్స్ అందరినీ చూసుకున్నా మేడం.
ఆ ఆ మూవీ చూస్తున్నాను సేపు ఇమేజ్ అయిపోయాం, మూవీలోకి మేము ఇమేజ్ అయిపోయాం.
ఫోన్ చేస్తా అంటే ఉంటాయి కదా మేడం, ఓపెన్ చెప్పాలి మేడం, మనం కూడా వెళ్ళిపోతాం కదా మేడం. ఇట్లా గుర్తొచ్చి కొంచెం ఒక టైప్ ఆఫ్ అరే ఇట్లుంటాయి కదా ఎమోషన్స్ అట్లా వస్తాయి కదా మేడం, ఎట్లయినా ఉంటాయి, ప్రతి ఒక్కరి లైఫ్ లో ఉంటది.
మరి భూమికలు అంటే మంచి ఫ్రెండ్ లేరా? ఎక్స్ అయితే మస్తు మంది ఉన్నారంటున్నారు, ఫ్రెండ్స్
ఫ్రెండ్
ఎక్స్రే
ఎవరు లేరు కదా?
ఫ్రెండ్స్ ఎవరు ఉంటారు మేడం ఈ జనరేషన్ లో అంత మంచి ఫ్రెండ్ ఎవరు ఉంటారు మేడం నార్మల్గా.
మంచి ఫ్రెండ్ కదా ఈ జనరేషన్ లో ఎవరు ఉంటారు, అందరూ మోసం చేసి వెళ్ళేటోళ్ళు.
కాకపోతే మూవీ అయితే అసలు బాగుంది మేడం. ఇది ఏంటంటే మేడం, లైఫ్ లో ఇట్లాంటివి జరుగుతుంటాయి, మనం ఫేస్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అన్నట్టు మంచి మెసేజ్ మేడం ఇది. ఇప్పుడు రావాల్సిన సినిమా అప్పట్లోనే వచ్చింది, ట్వంటీ ఇయర్స్ బ్యాక్. ఆ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వచ్చింది. లైఫ్ లో బ్రేకప్స్ అనేవి కామన్ మేడం. మనం ఉండాలనుకున్న వాళ్ళు కొంతమంది లైఫ్ లోకి వెళ్ళి వెళ్ళిపోతారు. లాస్ట్ కి మనం రియలైజ్ అయ్యి మనకి ఎవరు వస్తే ఇక వాళ్ళతో ఉందాం అన్నట్టు ఒక మెసేజ్, అది చాలా కనెక్ట్ అయినా మేడం.
హాయ్ వియర్స్, ముందుగా నేను చెప్పినట్టుగానే ఈ రోజు Naa Autograph sweet memories movie Sudarshan లో రన్ అయింది. ఆల్మోస్ట్ ఆల్ ప్రేక్షకులు అందరూ కూడా ఫ్రెష్ గా ఫీల్ అవుతున్నారు. ఒక ట్వంటీ టూ ఇయర్స్ తర్వాత కూడా వచ్చినటువంటి మూవీకి ఇంత క్రేజ్ మళ్ళీ రావడం అనేది ఇది మొదటిసారి అని చెప్పొచ్చు. అండ్ that Naa Autograph sweet memories అనే మూవీ ప్రతి ఒక్కరికి కూడా కనెక్ట్ అవుతుంది. కాలేజ్ లైఫ్ లో, స్కూల్ లైఫ్ లో ఉన్నప్పుడు ప్రతి ఒక్క లైఫ్ లో కూడా ఇలాంటి ఒక లవ్ ఉంటుంది. మమ్మల్ని మేము చూసుకున్నట్టుగా అనిపించింది, మాకు కూడా మా స్వీట్ మెమోరీస్ అన్ని కూడా గుర్తొచ్చాయి అని చెప్పి చెప్పారు. ఇన్ కేస్ లైఫ్ లో ఇటువంటి బ్రేకప్స్ ఉంటూనే ఉంటాయి, కానీ అల్టిమేట్ గా మనం ఒక స్థాయికి వచ్చిన తర్వాత లైఫ్ ఏదైతే ఇస్తుందో అది మనం సాక్రి I mean accept చేసి అది తీసుకోవాలి. సో ఈ మూవీలో కూడా అదే మంచిగా చూపించారు, ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ మూవీ అని చెప్పేసి ప్రేక్షకులు అందరూ కూడా చెప్పడం జరిగింది. సో Naa Autograph స్వీట్ మెమోరీస్ మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత రీ రిలీజ్ అయినప్పటికీ కూడా ఫ్రెష్, అంటే మొదట్లో అంటే ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూసినప్పుడు ఈ మూవీ ఎలా ఉండిందో అప్పుడు మేమందరం చిన్న వాళ్ళం కాబట్టి అంత మెచ్యూరిటీ లెవెల్స్ మాలో లేవు ఆ మూవీని అర్థం చేసుకునేంత. కాకపోతే ఇప్పుడు చూస్తే మాత్రం ఈ టైంకి రావాల్సినటువంటి మూవీ అని చెప్పి కూడా అందరూ చెప్పడం జరిగింది. ఓవరాల్ గా చూసుకుంటే Naa Autograph స్వీట్ మెమోరీస్ అందరికీ కూడా మంచి స్వీట్ మెమోరీస్ ని పంచిందనే చెప్పొచ్చు. సో ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ అందుతో Keerthana, Politikos reporting from Sudarshan theatre.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.